Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
రొయ్యలంటే ఇష్టపడని వారుండరు. సీ ఫుడ్స్లో బలవర్ధకమైనవి రొయ్యలే. అలాంటి రొయ్యలు ఏ కూరగాయలలో వేసి వండినా వాటి రుచే వేరబ్బా. తలుచుకుంటేనే నోట్లో నీళ్లూరిపోతుంటాయి. అంత టేస్టీ టేస్టీ రొయ్యలను వండుకునేటప్పుడు జాగ్రత్త అంటున్నారు నిపుణులు. ఆరోగ్యానికి అంత మేలు చేసే ఈ రొయ్యలను అలా తింటే ప్రాణాలు ప్రమాదంలో పడ్డట్టే అంటున్నారు. రొయ్యలు రుచిపరంగానే కాదు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాంటి రొయ్యలు సరిగా క్లీన్ చేసి తినకపోతే అలర్జీ వచ్చి అది కాస్త ప్రాణాంతకరంగా మారుతుంది. తాజాగా రొయ్యలు తినడం వల్ల అలర్జీ వచ్చి ఇరవై ఏళ్ల యువతి మృతి చెందింది. కేరళలోని పాలక్కాడ్కు చెందిన గోపాలకృష్ణన్, నిషా భార్యాభర్తలు. వీరికి నిఖిత, విజ్జు ఇద్దరు పిల్లలు ఉన్నారు. కొడుకు విజ్జు కోయంబత్తూరులో చదువుతుండగా కూతురు నిఖిత తొడుపూజలో స్నేహితులతో హాస్టల్లో ఉంటూ ఏడేళ్లుగా ఆప్టికల్ ప్రిస్క్రిప్షన్ కళ్ళజోడు రిటైల్ చైన్ యూనిట్లో పనిచేస్తోంది. నిఖితకు రొయ్యలంటే అలర్జీ. అయితే ఆమె శుక్రవారం రాత్రి హాస్టల్లో రొయ్యలు తిన్నది. ఇక రాత్రి భోజనం అయిపోయిన తర్వాత నిద్రపోయిన నిఖిత శనివారం తెల్లవారుజామున తీవ్ర అస్వస్థతకు గురైంది. ఇది గమనించి స్నేహితులు ఆమెను ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. శనివారం సాయంత్రం ఆమె పరిస్థితి మరింత విషమించి ఆమె చికిత్స పొందుతూనే మృతి చెందింది. ఇక విషయం తెలుసుకున్న నిఖిత తల్లిదండ్రులు వైద్యుల నిర్లక్ష్యం వల్లే తమ కూతురు మృతి చెందిందని ఆరోపిస్తూ స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. సోమవారం ఉదయం నిఖిత మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కొట్టాయం మెడికల్ కాలేజీకి తరలించిన పోలీసులు అనంతరం తల్లిదండ్రులకు అప్పగించారు. నిఖిత మృతదేహాన్ని స్వగ్రామానికి తరలించి అంత్యక్రియలు పూర్తి చేశారు. రొయ్యలు తినడం వల్ల అలర్జీ వచ్చి నిఖిత చనిపోయిందని తెలుసుకున్న తోటి స్నేహితులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. నిఖిత మృతితో అటు స్నేహితులు ఇటు తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. అసలు రొయ్యల అలర్జీ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుందో ఇప్పుడు చూద్దాం. రొయ్యల వీపుపై ఉండే నల్లని రక్తనాళాలు తొలగించకపోతే తీవ్రమైన సమస్యలు రావచ్చు. వాటిని ఉన్నప్పుడు తినడం వల్ల మరణం కూడా సంభవించవచ్చు. అందుకే వాటిని వండుకునే ముందు చాలా జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి. రొయ్యల మీద ఉండే నల్లటి రక్తనాళాలు తప్పనిసరిగా తొలగించాలి. ఇది వ్యర్థాలు, విష పదార్థాలను మోసే ఈ సముద్ర ఆహారాల పేగు మార్గం. ఈ సిరలను తొలగించకపోవడం లేదా పాక్షికంగా వాటిని తొలగించడం వలన తీవ్రమైన ఫుడ్ అలర్జీ రావడమే కాదు, అది కాస్త ప్రాణాంతకరంగా మారుతుంది. అయితే రొయ్యలు తినడం వల్ల కలిగే అలర్జీకి ప్రధాన లక్షణం దురద. శరీరంపై గడ్డలు ఏర్పడతాయి మరియు తర్వాత దురదగా మారుతుంది. కళ్ళు, నోరు మరియు చర్మం వంటి శరీర భాగాలలో దురద ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితిని ఎగ్జిమా లేదా అటోపిక్ డెర్మటైటిస్ అని కూడా అంటారు. చర్మంపై గోధుమ రంగు మచ్చలు కూడా ఒక ముఖ్యమైన లక్షణం.
రొయ్యలు తిన్న తర్వాత శ్వాసకోశ సమస్యలు లేదా ఛాతీ నొప్పి వచ్చినట్లయితే వెంటనే వైద్యులను సంప్రదించాలి. అలసట మరియు తల తిరగడము అనేది మీకు రొయ్యల పట్ల అలర్జీ ఉందని తెలిపే ప్రధాన సంకేతాలు. ఇలాంటి లక్షణాలను తేలిగ్గా తీసుకోకూడదు. తగిన చర్యలు, జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు సలహా ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.